తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో భవానీ చారిటబుల్ ట్రస్ట్ నిధులు సుమారు 9 లక్షలతో నిర్వహించనున్న పార్క్ పనులకు రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ శంకుస్థాపన చేశారు. స్థానిక 43, 44 డివిజన్లకు సరిహద్దు ప్రాంతం మల్లికార్జున నగర్లో ఈ పార్కును ఏర్పాటు చేయనున్నారు. అనంతరం ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ నిరుపయోగంగా ఉన్న నగరపాలక సంస్థకు చెందిన స్థలంలో స్థానిక ప్రజల కోసం ఈ పార్కు నిర్మాణం చేపట్టడం జరుగుతుందన్నారు. గతంలో ఈ డివిజన్లకు పర్యటనకు వచ్చిన నేపథ్యంలో స్థానిక మహిళలు, పిల్లలు తమకు పార్కు కావాలి అని విన్నవించారని, తన స్నేహితుడి సహకారంతో నగరంలో వివిధ ప్రాంతాల్లో ఒక్కొక్కటి సుమారు 5 లక్షల విలువ చేసే 6 ఆర్వో ప్లాంట్లు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. టీడీపీ నాయకులు కాశీ నవీన్ కుమార్, వర్రె శ్రీనివాస్ రెడ్డి, మణేశ్వరరావు, కంటిపూడి శ్రీనివాస్, జవ్వాది మురళి, బుడ్డిగ రవి, వంచరపు శంకర్, కేవీ శ్రీను, తుల్లి పద్మ, చాపల చినరాజు తదితరులు ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ వెంట ఉన్నారు.
సిటీ నియోజకవర్గం మల్లికార్జున నగర్ అంటే ఒక పక్క 43, మరో పక్క 44వ వార్డు సంబంధించి కార్పొరేషన్ ఓపెన్ సైట్ ఉంది, నిరుపయోగంగా ఉంది. మరి అనేక సందర్భాలు ఇక్కడికి వచ్చినప్పుడు మహిళలు అడిగేవారు, ఈ పార్క్ని డెవలప్ చేయండి, కాలనీ వాళ్ళు అందరూ కూడా ఇక్కడ మహిళలు మరీ ముఖ్యంగా ఉపయోగించుకునే విధంగా కార్యక్రమం తీసుకోండి అని చెప్పడం జరిగింది. ఇప్పటికే రాజమహేంద్రవరం ప్రజలు చూస్తూ ఉన్నారు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అనేకమైన పార్కులు డెవలప్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం. ఎలాగంటే పార్కులు ప్రజలు అందుబాటులో ఉండే ప్రాంతాలను ఎంచుకొని ఆ పార్కులు డెవలప్ చేసిన తర్వాత ప్రజలకి ఉపయోగపడే విధంగా, అంటే ప్రజలందరూ ఏదో ఒక చోట చేసి అక్కడికి రమ్మని అని కాకుండా ప్రజల మధ్యన ఏదైతే ఉందో ఆ కార్పొరేషన్ ఓపెన్ ఏరియాస్ అన్నింటినీ డెవలప్ చేసే కార్యక్రమం కూటమి ప్రభుత్వం తీసుకుంది, జరుగుతూ ఉంది. సరే, అనేక సందర్భాల్లో మేము చెప్పడం జరుగుతూ ఉంది, నగరంలో ఉన్న సంపన్నులు దాతృత్వాన్ని చాటుకోండి, ముందుకు రండి, సేవా కార్యక్రమాలు చేయండి అని అనేక సందర్భాలు నేను అభ్యర్థిస్తూ ఉన్నాను. అభ్యర్థించే ముందు నేను చేయగలిగితే నేను కూడా వాళ్ళని ఇదిగో నేను చేశాను, మీరు కూడా చెయ్యండి అని అడగడానికి అర్హత ఉంటుందనే భవానీ చారిటబుల్ ట్రస్ట్ నుంచి విద్యాపరంగా, వైద్యపరంగా అనేకమైన కార్యక్రమాలు ఈ సంవత్సరం పొడుగునా తీసుకున్నాం. దాతృత్వానికి పెట్టింది పేరు రాజమహేంద్రవరం. విద్య, వైద్యం, అలాగే అన్నదానం అనేక మంది చేస్తూ ఉన్నారు. కానీ ఈ మౌలిక వసతులు ఏదైతే ఉన్నాయో అభివృద్ధి చేయడానికి ఇంకా ముందుకు రావాల్సిన అవసరం ఉంది. సిఎస్ఆర్ నిధుల కింద ఏ గెయిలో, ఓఎన్జీసీయో, లేకపోతే ఏపీ పేపర్ మిల్లో వీళ్ళే పరిమితం అవుతా ఉన్నారు. నేను ఈ మధ్యకాలంలోనే మా స్నేహితుడిని సంప్రదించి అతను ఒక సహకారంతో నగరంలోని 5 ఆర్ఓ ప్లాంట్లు, ఒక్కొక్క ఆర్ఓ ప్లాంటు 5 లక్షలు, 5 కాదు 6 ఆర్ఓ ప్లాంట్, ఒక్కొక్క ఆర్ఓ ప్లాంట్ విలువ 5 లక్షలు, 30 లక్షలతో ఆర్ఓ ప్లాంట్స్ ఆయన యొక్క సహకారంతో నగరంలోని ఎక్కడెక్కడ అవసరం అక్కడ ఇన్స్టాల్ చేయించడం కూడా జరిగింది. సరే, ఈ మౌలిక వసతులు, అది పార్క్స్ కానివ్వండి, ఇంకేదైనా కానివ్వండి, అడుగుతూ ఉన్నాం. పెద్ద పెద్ద సంస్థలు ఉన్నాయి, పారిశ్రామికవేత్తలు ఉన్నారు. మరి వాళ్ళని అడిగేటప్పుడు నేను ఒకటి చేస్తే వాళ్ళని అడగడానికి నాకు అర్హత ఉంటుందని గమనించి నా బాధ్యతతో, సామాజిక బాధ్యతతో ఈరోజు మల్లికార్జున నగర్ ఏదైతే ఉందో ఆ ఓపెన్ ఏరియాలోని జిమ్ ఎక్విప్మెంట్ పెట్టడం, అలాగే పార్క్ని డెవలప్ చేయడం, మొక్కలు నాటడం, చుట్టూ మంచి ఫెన్సింగ్ చేసి గేట్ పెట్టి కార్యక్రమం పూర్తయిన తర్వాత కార్పొరేషన్ అధికారులు ఉన్నారు, వాళ్ళకి ఈ పార్క్ని అప్పచెప్తాం. ఫర్దర్గా ఆ అసెట్ పార్క్ కార్పొరేషన్కి సంబంధించింది అవుతుంది, వాళ్ళే ఫర్దర్ మెయింటెనెన్స్ అన్నీ కూడా చేసుకుంటారు. అంటే నా సామాజిక బాధ్యతతో ఈరోజు ఈ పార్క్ని శంకుస్థాపన చేయడం జరిగింది. నేను ఇప్పుడు అభ్యర్థిస్తూ ఉన్నాను, నా బాధ్యతని నేను నిర్వర్తించాను. దీన్ని స్ఫూర్తిగా తీసుకొని ఇంకొంతమంది అయినా ముందుకొచ్చి ఇలాగా ఏ వారి తోచింది ఈ పార్క్స్ డెవలప్మెంట్లో కానీ ఇంక ఇతరితర జంక్షన్స్ డెవలప్మెంట్లో కానీ మీ సహకారం అందించాలి. ఈ నగరం అందరి బాధ్యత అభివృద్ధి, ఈ అభివృద్ధిలో అందరూ కూడా భాగస్వాములు అవ్వాలని మరొక్కసారి తెలియచేస్తూ నా అభ్యర్థనని గౌరవించి మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు ఈ పార్క్ డెవలప్మెంట్కి సహకరించినందుకు మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ త్వరగతిని పూర్తి చేసి కార్పొరేషన్కి అధికారికంగా మా నాయకులందరి సమక్షంలో అప్పచెప్తామని కూడా తెలియచేస్తూ, బంగారు కుటుంబాలు ఉన్నాయి, బంగారు కుటుంబాలని మార్గదర్శకులు దత్తత తీసుకుంటా ఉన్నారు. నిన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారు 250 కుటుంబాలని దత్తత తీసుకున్నారు. ఈ నగరంలో నేను కూడా నా అవకాశం మేరకు